వద్దు కదా, డ్యాన్సెస్ కావాలి. గెస్ట్ ఉన్నారు, ఇంకా తాను కూడా మీకు ఎంటర్టైన్ చేస్తే ఇంకా చాలా హ్యాపీ. కానీ పెద్దలు చెప్పే రెండు విషయాలు కూడా వినాలి. తొందరనే స్టార్ట్ చేసుకుందాం. రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తాము. కొంచెం సైలెంట్గా మాకు కోఆపరేట్ చేయాలి. గౌతమ్ విద్యా సంస్థల పన్నెండవ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నల్గొండ మండల ఎంఈఓ శ్రీమతి కె అరుంధతి గారికి, అలాగే School get Federation Games of Nalgonda Shrimati Vimala గారికి, అలాగే నల్గొండలో ప్రముఖ వైద్యురాలు శ్రీమతి డాక్టర్ కె సుచరిత గారికి, అలాగే ఫోక్ ఫేమస్ డ్యాన్సర్ నాగా దుర్గా గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, విద్యార్థులకి, శ్రేయోభిలాషులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున స్వాగతం అండి. మీ అందరికీ తెలుసు, గౌతమ్ విద్యా సంస్థలు రెండు వేల పద్నాలుగులో రెండు వందల మంది విద్యార్థులతోని బీట్ మార్కెట్ ఎదురుగా బ్రాంచ్ స్టార్ట్ అయింది. ఆనాడు మాకు తిప్పర్తి, కనిగల్ కొన్ని విలేజెస్ నుండి విద్యార్థులు వచ్చారు.
అలా ప్రారంభమైన విద్యా సంస్థ ఈ పన్నెండు సంవత్సరాల్లో దాదాపుగా ఏడు బ్రాంచ్లు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. ఎనిమిదవ బ్రాంచ్ కూడా ఆదిభట్లలో ప్లాన్ చేస్తున్నాం, స్టార్ట్ అవుతుంది. ఇలా స్టెప్ బై స్టెప్ మేము మూవ్ అవుతున్నామంటే మీరు మాపై ఆదరిస్తున్నటువంటి ఒక ప్రేమ, మా టీచర్స్ కూడా విద్యార్థులకి అహర్నిశలు శ్రమించి ఒక ఉత్తమ పౌరుగా తీర్చేయడానికి పడుతున్న శ్రమనే ఈ రిజల్ట్స్ రూపంలో వస్తున్నాయి. కాబట్టి ఈ బ్రాంచెస్ అనేవి స్ప్రెడ్ అవుతున్నాయి. నేడు గౌతమ్ విద్యా సంస్థల్లో దాదాపు మూడు వందల యాభై పైగా టీచర్స్, అలాగే నూట యాభై పైగా నాన్ టీచింగ్ స్టాఫ్, అలాగే మూడు వేల మంది దాదాపుగా విద్యార్థులు చదువుతున్నారండి.
టీచర్ పరిచయం నేను టీచర్ పరిచయం నేను
మనందరికీ తెలుసు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవ. ఒక విద్యార్థి లైఫ్లో ఒక విద్యార్థి లైఫ్లో ముఖ్యమైన పాత్ర ఏదైనా ఉంది అంటే అతని ఎదుగుదలలో అంటే ఈ ముగ్గురే: తల్లి, తండ్రి, గురువు.
టీచర్ ఎవరు చెప్తారు స్కూల్లో?
తల్లియే మొదటి టీచర్ కూడా, మొదటి గురువు.
అంటే ఐదు బ్రాంచ్లు ఉన్నాయి
స్కూల్లో విద్యాభ్యాసం స్టా స్టార్ట్ కాకన ముందే తల్లి ఓనామా లాంటి నడకను నేర్పిస్తుంది.
స్కూల్.
అలాగే తండ్రి కూడా
డైరెక్ట్ బయట తీసుకో ఏమవుతులే.
ఎంతో అహర్నిశలు శ్రమించి అతని ఎదుగుదలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల్ని కల్పిస్తున్నారు.
ఇదే తీసుకో అన్నాడు, ఇదే తీసుకో అన్నాడు. ఆయన అన్నాడు మాట్లాడింది తీసుకోరి, ఇక బయట ఏం వద్దులే అన్నాడు.
గురువు లౌకిక జ్ఞానాన్ని ఇస్తున్నారు.
పెడతారా? బయట తీసుకుని
వద్దంటుండు, బయట ఏం వద్దు, నేను మాట్లాడింది తీసుకోరి, అదే సార్ అయిపోయిన తర్వాత కలుస్తాను.
కాబట్టి ఈ ముగ్గురు పాత్రని మనము ఏది ఎక్కువ ఏది తక్కువ అని చేయడానికి వీల్లేదు.
ఇందాక ఆడ మాట్లాడింది.
కొన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడున్న సొసైటీలో పిల్లల్లో చాలా మార్పు వచ్చిందండి. తల్లిదండ్రులు ఖచ్చితంగా చూడవలసిన ఆవశ్యకత ఉందండి. ఎందుకంటే మీకు ఎంత బిజీ ఉండొచ్చు, మీరు పొలాల పనిలోకి వెళ్ళొచ్చు, లేదంటే జాబ్ చేయొచ్చు, కానీ వీటన్నిటికంటే ముఖ్యము మీ పిల్లాడి భవిష్యత్తే. కాబట్టి మీరు ఖచ్చితంగా వాడి దగ్గర టైం స్పెండ్ చేయకపోతే పిల్లాడి యొక్క జ్ఞానము తొందరగా అభివృద్ధి కావడానికి టైం పడుతుంది. చదువు కంటే మేము చెప్తాం, చదువు కంటే లోక జ్ఞానమే మిన్నా. అది తల్లిదండ్రుల నుంచి మాత్రమే వస్తుంది. బంధాలు ఏమిటి, బంధుత్వాలు ఏమిటి, ఇవన్నీ నేర్పించేది మీరే అండి. ఒకప్పుడు చందమామ రావే అని చూపిస్తూ వచ్చిన పరిస్థితి. వాడి హెయిర్ స్టైల్ చూడండి, ఒకటి హైదరాబాద్ వెళ్తే ఒక స్టైలు, ఇంకోటి ఇంకెక్కడికో వెళ్తుంది. ఆ బట్టలు కూడా ముఖాళ్ళ వరకు వచ్చేసినాయి, పైంట్లు ఉన్న పిల్లల పరిస్థితి చూస్తే ఈ పాశ్చాత్య పోకడ అనేది మంచిది కాదండి. మనం ఏమిటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన నాగరికత ఏంది, ఇవి తల్లిదండ్రులు పిల్లలకి ఎప్పుడు చెప్తూనే ఉండాలి. అలాగే అలాగే ఇక్కడ టీచర్స్ కూడా అప్పుడప్పుడు పిల్లలు చదువు ఏమని, ఇంకా కొన్ని క్షణాలు మేము ఉరితీస్తాము, నీవు ఏదన్నా చెప్పదలుచుకుంటే చెప్పండి అని. ఆయన, సార్ నాకు ఏం లేదు, మా తల్లిదండ్రులను చూడాలనిపిస్తుంది, పిలవండి అని పిలిచారు. పిలిస్తే ఆయన ఏడుస్తూ, నేను ఈరోజు ఈ ఉరికంబం ఎక్కడానికి కారణము ఎవరో కాదు, నా మీద కేసు పెట్టిన పోలీసులు కాదు, లేదా నా నుంచి సరిగా వాదించని లాయర్స్ కాదు, ఎవరు కాదు, నేను ఇలా పాడు కావడానికి కారణము మీరే అని తల్లిదండ్రుల్ని వేలెత్తి చూపిస్తున్నాడు. ఎందుకంటే నేను చిన్ననాడు స్కూల్లో చదవలేదని.